హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఈ విధంగా అంచు స్టిచ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా బ్యాక్ హుక్సీలప్పుడు ఒక స్టిచ్ వేసేసుకుని ఇలా అంచు మిగులుతుంది కదా, పైన అంచు హ్యాండ్స్కి వేయగా మిగిలిన క్లాత్ ఈ విధంగా చూసారా, ఒకవైపు స్టిచ్ వేసేసుకుని ఈ విధంగా హుక్సీలు పట్టి దగ్గర ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు పార్ట్ల కింద కట్ చేసేసుకుని రెండు వైపులు ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ కట్ చేసుకుని లాన్ వైపు మలుచుకుని స్టిచ్ వేసేసుకోవాలి. రెండు ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ వేసేసుకోవాలి. చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.